Hey everyone, let's make tasty and tangy gutti dondakaya. Dondakaya అంటేనే కొంతమంది వామ్మో దొండకాయ తినాలా అంటారు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఈ దొండకాయ ఎందుకో ఎవ్వరు వండినా నాకు తినబుద్ధి కాదు, నేను చేసుకుంటేనే తింటాను. If you are dondakaya lover, try this curry, you love it. కూరగాయలు అన్నీ తినాలి అంటారు కదా, అందుకని ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తాను. నా ప్రీవియస్ వీడియోస్లో two different recipes of dondakaya curry post చేశాను. ఇది థర్డ్ రెసిపీ, that నేను చేసే స్టైల్లో. ముందుగా దొండకాయలని ఉప్పు నీళ్ళలో వాష్ చేద్దాం. నేను three to four times wash చేస్తాను సాల్ట్ వాటర్లో, ఎందుకంటే ఎంతోమంది చేతుల్ని దాటుకొని మన దగ్గరికి చేరుతాయి. అండ్ that వాటికి అలా నల్ల నల్లగా అంటుకుపోయి ఉంటుంది. వర్షాకాలం అసలుకే ఇంకెక్కడ పడితే అక్కడ పడేస్తారు కదా, ఆకులు అంతా దానికి అంటుకుపోయి ఉంటుంది. అందుకే నీట్గా వాష్ చేసుకుందాము. దొండకాయలను ఇలా నేను చూపిస్తున్నట్టు కట్ చేయాలన్నమాట. గుత్తిలా ఉండాలి, ముక్కలు చేయకూడదు. ఇప్పుడు పల్లీలను నువ్వుల్ని వేయించుకుందాము. నువ్వులు టాప్ టాప్ అంటుంటాయి, మూత పెట్టి సిమ్లో వేయించుదాము. అదే కడాయిలో నూనె పోసి దొండకాయలని ఫ్రై చేసుకుందాము. ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట, అందుకని చెప్పి మంచిగా మూత పెట్టి మగ్గబెడదాము. నెక్స్ట్ వచ్చేసి రోట్లో పల్లీలు నువ్వుల్ని దంచడం. మాకంత టైము ఓపిక లేదనుకుంటే మీరు జార్లో కూడా రుబ్బుకోవచ్చు, కానీ ఇదే టేస్ట్ మన ఈ గుత్తి దొండకాయకి. ఇవి దంచుతూనే మధ్య మధ్యలో మన దొండకాయల్ని కలుపుతూ ఉండాలి, లేదంటే గుత్తి దొండకాయలు కాస్త మాడిన దొండకాయలు అవుతాయి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. ఇగో ఇలా దంచుకోవాలన్నమాట పేస్ట్ లాగా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మన దొండకాయలు మగ్గినాయా లేదా ఒకసారి చెక్ చేద్దాము. ఓ వావ్, మన దొండకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత బగారా ఆకును జీలకర్ర వేసి ఒకసారి కలుపుకుందాము. అందులోనే తరుక్కున్న పచ్చిమిర్చిను ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం ఫ్రై అవ్వనిద్దాము. తర్వాతకి అల్లం వెల్లుల్లిపాయ యాడ్ చేద్దాం. ఈ పేస్ట్తో పాటు స్పైస్ పౌడర్స్ వేద్దాము. కారం, పసుపు, కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర మిరియాలు కలిపి నూరుకున్న పౌడరు, ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుదాము. ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందు వేయించుకున్న దొండకాయలని వేసుకుందాము. ఒక మూడు నాలుగు నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై అవ్వనిద్దాము. అప్పుడు ఈ మసాలా అంతా దొండకాయ పట్టుకుంటుంది. అప్పుడు ఇందులో మనం ముందు దంచుకున్న పల్లి నువ్వుల పేస్ట్ వేసి దీన్ని కూడా ఒకసారి మంచిగా కలిపి ఆ పల్లి నువ్వులది పచ్చివాసన పోయేంత వరకు ఇంకో మూడు నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇప్పుడు అసలైనది వేస్తున్నాము, మామిడికాయ తురుము. మా ఇంట్లో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మామిడికాయ తురుము, మామిడికాయ ఒరుగులు ఉంటాయి. మా మమ్మీ ఎవ్రీ ఇయర్ మామిడికాయలతో ఇలా స్టోర్ చేసి పెడతారనమాట. ఈ కర్రీకి ఇదే టేస్ట్. ఇప్పుడు గ్రేవీ కోసం ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. ఈ కర్రీకి గ్రేవీనే మంచి టేస్ట్, because of that మామిడికాయ తురుము. మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాతకి ఇందులో మన వంటకి అందాన్ని రుచిని ఇచ్చే కొత్తిమీరని వేసుకుందాము. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కర్రీ చూడ్డానికి తినడానికి. చూసారా, వామ్మో ఒకసారి కొత్తిమీర దిష్టి తీయాలైతే. మనిషి మొహానికి చిరునవ్వు అందాన్ని ఇస్తుంది, అలానే మన వంటలకి కొత్తిమీర అందాన్ని ఇస్తుంది. వా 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 వా, ఏం చెప్తిని ఏం చెప్తిని, సూపర్ ప్రియా నువ్వు అసలు. దొండకాయ దొండకాయ gutti dondakaya రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇది మీరు రైస్లోకైనా చపాతీలోకైనా తినొచ్చు, ఏదైనా చేసే విధానంలో ఉంటుంది, అప్పుడే దానికి టేస్ట్. ఇలా ఉపయోగపడేటివి అందరితో షేర్ చేసుకోండి, పంచుకోండి. బొటన వేలు పైకున్న దాన్ని నొక్కచ్చు కదా. ఓకే మరి, బాయ్ బాయ్.